జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో మాస శివరాత్రి పురస్కరించుకొని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం సాయంత్రం వేద పండితులు ఆలయ ఆవరణలో శివపార్వతుల కళ్యాణ మండపంపై ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పీటపై 365 మట్టి లింగాలను ఆసీనులను చేసి మాన్య సూక్తం, లక్ష్మీ సూక్తం, పురుష సూక్తంతో మహాలింగార్చన అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం పూలతో అలంకరించి హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ గావించారు. పూజలో ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్, ఆలయ చైర్మన్ జక్కు రవీందర్, కమిటీ సభ్యులతో కలిసి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ వేద పండితులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, ఆలయ మాజీ చైర్మన్ దినేష్, దేవస్థానం అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఈరోజు మాసశివరాత్రి. మహాశివరాత్రి పురస్కరించుకొని శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు మహాలింగార్చన అత్యంత వైభవంగా జరిగింది. ప్రతి మహాశివరాత్రి సాయంత్రం మహాలింగార్చన కార్యక్రమం ఉంటుంది. ఈ మహాలింగార్చన కార్యక్రమం విశేషం ఏమిటంటే 365 మట్టి లింగాలు చేసి వాటికి విశేష పూజ, అభిషేక, అర్చనలు జరుగుతాయి. ఇది ఒకరోజు మహాశివరాత్రి ఒకరోజు మీరు స్వామి మహాలింగార్చన చేసుకుంటే 365 మట్టి లింగాలు వస్తే దానిలో ఈ ఒకరోజు చేసుకుంటే మీరు సంవత్సరం చేసిన ఫలితాలు వస్తాయి. కనుక మన శివాలయంలో ప్రతి మహాశివరాత్రి మహాలింగార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతాయి. స్వామివారిని మహాశివరాత్రి రోజు స్వామివారిని దర్శించండి. ఆ దర్శించిన మాత్రానే అన్ని పాపాలు తొలగిపోయి పుణ్యాలు అవుతాయని చెప్పబడ్డది. కనుక ఆ మహాలింగార్చన కార్యక్రమం పాల్గొనండి, స్వామివారిని దర్శించండి, తీర్థప్రసాదం స్వీకరించి శివుని కృపకు పాత్రలు కండి. ఓం స్వస్తి.